ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మిథున రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చక్కగా కలిసి వస్తుంది. ఆరోగ్య వృద్ధి, అలాగే ప్రమోషన్ రావటం కావచ్చు, లేదా సంపద పెరగటము కావచ్చు, అది బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కావచ్చు, లేదా ఉద్యోగస్తులకు కావచ్చు, జీతం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బిజినెస్ పీపుల్కి వ్యాపార అభివృద్ధి అనేటువంటిది కూడా కలుగుతుంది. ఏ రంగంలో ఉన్నటువంటి వారైనా సరే చక్కగా వ్యాపార అభివృద్ధి అనేది చేకూరుతుంది. వీరు ఈ మాసము మొత్తం కూడా మరి విష్ణు సహస్రనామావళిని చదవటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, ఒక తీపి పదార్థము అనేది నైవేద్యం పెట్టటము వలన ఐశ్వర్యపరంగా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడటము అవసరము. లేని పక్షంలో ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. విదేశం వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం ఇంకా కలిసి రావాలి అనంటే మరి తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి కూడా అభిషేకము అనేది శనివారం నాడు, ఒక్క శనివారం నాడు చేయించటము అనేది కూడా చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.